ఏయ్ దొరసాని డెలివరీ అయింది. పుట్టి పుట్టకుందట రక్తంలో దుమ్మితే అల్లు మెత్తనవుతాడ. ఊరికే కానీ పల్లెకే వంగ కానీ పిల్ల దుమ్మింది అనుకో, ఆ ఊరికి వేరే వాళ్ళు రక్తం కళ్ళ చూస్తారట. అందుకే ఎవరు దుమ్మకు ముందు ఇక కొంచెం కళ్ళు నీళ్ళు చల్లు.
అక్క రోడ్డు పంట ఏందో పోతాంది కానీ
దాని ఏదే ఎక్కడనే సో అలాంటి నీ దినాలు కానీ యారాలు కానీ నోట్లు ఉప్పురాయి పుట్ట.
ఇంకా రోడ్డు పంట పోతుంది. కాదే ఒక్కరు కొడతారా ఇద్దరు కొడతారు?
ఒక్కలే కొట్టిండ్రు.
బాధ కోపం ఉండేనా మా ఇల్లు లెక్క?
నువ్వు చేసే పని అసలు ఆ కోపం ఎక్కడదో మాకు ఎరికే కానీ అయితే కానీ కళ్ళు చదవంటే కాకరి చూస్తావా?
కాదే ఈ జనకపూర్లో ఎవరన్నా జొన్లు కానీ జొన్ల పంటలు ఎవరన్నా నేస్తారా?
లేదు
ఎటు చూసినా సీడట్లు పత్తి అన్ని కానీ జొన్లు ఎవరు పండించలేరు.
లేదు లేదు.
కళ ఎవరు ఎక్కడ దొరకది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా
ఉప్పుతోటి 9, పప్పుతోటి 10, మటన్ తోటి 11, కంచం తోటి 12, సాంబార్ తోటి 13 అన్ని తిన్నా. అన్ని ఇళ్ళలో ఉన్నాయి. అప్పుడెప్పుడో తిన్నా, మంచిగా పులిసినాయి.
అది మంచిగా పులిసింది అంటావా? నాకది డౌటే.
పులువ నీకు డౌట్ వచ్చింది అనుకో, నీ చేతిలో కాకర చూస్తా నాకు చూడు పుల్లగా ఉంటే
అంటే పులిసిందో పులువలో తినడానికి నేను నాకు చూడన్నా అయ్యలేదే.
నా చేతులు ఉంచా.
నేను నమ్మిన పిల్ల మరి పిల్లగాడ చూడు.
పిల్లో పిల్ల చూడన్నా.
గోసి కట్టి పెట్టి పోవాలి. అది ఏందే కాపాలు ఇక్కడ ఆవుకు లేకపోతే లేపి చూసినట్టు చూడబడుతుంది.
హాయ్ కాదే ఇప్పుడు చిన్న పుట్టిన పిల్లలను పట్టుకోరాదు కదా, అందుకని కాళ్ళు లేపి చూస్తానా.
మరి బిడ్డ కొడుక ఆడది అమ్మ కూడా ఏడిదే ఏడిది ఏడిదే అంటే ఏడిదే ఏడిది ఏడిదే
ఆడిదే ఆడిది ఆడిదేనా అంటే ఆడిదే ఆడిది ఆడిదే అంటే
ఆడపిల్ల కూడా
ఆడిపిల్ల.
మరి పిల్లని తీసేస్తారు. ఆడిది ఆడిది అంటే ఏడిది అని అనుకుంటారు.
ఆడిపిల్ల ఇట్లా పెళ్లి పుట్టి పెద్దగా పెళ్లి చేసిన అనుకో, మన ఇంటికానే ఉంటుందా?
ఉండదు.
వాళ్ళ ఇంటికి పోదా?
పెళ్లి చేస్తే అత్తగారింటికి పోతుంది.
అత్తారింటికి పోతా అంటే ఆడిదే.
పుట్టంగానే ఆడిది.
పుట్టంగానే ఆడిది అంటారు.
అందుకని అంటారు పాదాలు వేసే అత్త పాదయాత్ర అంటారు.
మొగడైతే ఇక్కడోడు.
అందుకని
పాదాలతో చేసే యాత్ర పాదయాత్ర అంటారు.
పాదాల మీద
సరే కానీ మరి పిల్ల పుట్టింది, తల్లిలు తల్లిలేవు, పిల్లలు బొట్టు పోయి కూర్చో కూర్చోలేనా?
కూర్చోకుండా పోయరాదు.
సరే.
అక్క నీకు నేను ఏమంటే చెప్పాలి కానీ నేను బొడ్డు కోసులు బంద్ చేసిన కాదే.
ఎందుకు ఎందుకు ఎందుకే ఎందుకే
బార్లు అయితే నేను బొడ్డు కొత్తలేను ఇక.
ఎందుకంటే ఒకప్పుడు పోతేవా
నేను ఈ ఏరియాలో మొత్తం ఫేమస్ మంత్రసాని, ఫేమస్ మంత్రసాని నేనే.
నువ్వే ఫేమస్ మంత్రసాని, మరి ఇప్పుడు ఎందుకు పోతలేవు?
అయితే అటు ధరంపూరికి అయ్యో పిల్లగాడు పుట్టినాక ఆ మంగమ్మే రావాలి నా బొడ్డే పోయి.
మంగమేమది అలాంజే నువ్వే సార్ సార్ ఏమనుకో,
నా పేరు మంగమ్మే.
మంత్రసాని మంగమ్మ.
నేను ఏమో అనుకున్నా.
నా పేరు మంగమ్మ. నా పేరు మంగమ్మ అయితే ఆ మంత్రసాని మంగమ్మే రావాలి, మా పిల్లగాని బొడ్డు పోయాలని పెట్టుకున్నారు. పెట్టుకున్నాక వాళ్ళు కాదు, బస్సులు పంపుడే కాదు, రాకటే కాదు, పోకటే కాదు, కానీ నేను రానంటానా. లాస్ట్గా హెలికాప్టర్ కూడా పంపిర్రు, నేను రానన్నా. ఇక లాస్ట్ కదా సైకిల్ పంపిర్రే. సైకిల్ మీద పోయినా, సైకిల్ మీద
అరేవా
ఆనే లారీ కిందకి సవరగోదేపు సైకిల్ వేసుకొని.
పోయి పోకటే ఇక సైకిల్ వేసుకొని ఇక ధరంపూర్ దాకా పోయినే. ధరంపూర్ దాకా పోయినాక ఇక ఆడి పోయినా. నాకు అప్పుడే కళ్ళు చీకటి అయితే కొంచెం మంచిగా కనిపిస్తాయి, పొద్దున్న దాకా కనిపించాయి.
అంటే పొద్దున్న దాకా అందరికి రాత్రి రేగికులు ఉంటాయి, నీకు పగలు రేగికులు కావచ్చు.
అవి ఆడి వరకు సందలు పడ్డది. సందలు పడ్డాక చీకటి అయింది. ఇక రా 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 మంగమ్మ అచ్చుకోయి అన్నారు. ఏ వచ్చి మా పిల్లగాని బొడ్డు పోయి అన్నారు.
ఏంటిదే?
పిల్లగాని బొడ్డు పోయి అన్నాక ఆడికి అప్పటికి 6, 7 అవుతుంది. ఇక పోయినా ఇక నేను పోయిందే బొడ్డు వస్తాను కదా, బొడ్డు అన్న ముందు షేర్దేమన్నా గుడుంబ గుడుంబ
ఏ సరే అది మనం తాగేది కుటుంబే కుటుంబ షేర్ తెమ్మన్నారు
నేను కళ్ళు తాకుండా నాకు కాజులు పనిచేయి షేక్ అవుతాయి, అందుకనే షేర్ తెమ్మన్నా.
అనుకుంది షేక్ అయితే.
షేర్ తాగినా, షేర్ తాగినాక లైట్లు బంద్ చేయమన్నా.
ఎందుకే?
నాకు లైట్ ఉంటే కళ్ళు సగం కనిపించదు.
అచ్చా ఓకే.
ఇక లైట్లు బంద్ చేయమన్నాక పిల్లవాడు కేర్ కేర్ అంటాడు. ఓరి పోడు వస్తాను అన్న పేనా ఆ బొడ్డు అయినా బొడ్డు కోసిన. ఆ బొడ్డు కోసి నాకు అప్పుడు తెలుస్తలేదు. ఇంకా అటు ఇటు చూసిన, పదన పదన చూసిన, బొడ్డు కోసి నాకు వెళ్తే నెత్తిరేదా అనిపించింది నాకు.
తెలుస్తలేదా? తెలుస్తుంది.
ఇక ఈడుంటే వీళ్ళ నుంచనియరు.
ఇలా తెలిస్తే ఉంటారు.
నేను అప్పుడు ఫేమస్.
అవు.
నాకు మన జనకపురం నుంచి ఫోన్ వస్తుంది అన్న, పోంగ సైకిల్ వేనా రాగా నడుచుకునే ఊరికి వచ్చింది. ఇక అక్కడికి వెళ్ళి ఊరికి వచ్చిందా ఇక నా గుండె ఇంకా ఆడికి కూడా ధరిస్తలేదు.
దొరకలేదు.
ఇంకా ఇట్లు ఉరికొస్తారు కాదు అని ఆడికి వెళ్ళి ఇట్లా కుదిరే అన్న. ఇక మళ్ళీ కేసీఆర్ కొడుకు వచ్చింది కేటీఆర్.
కేటీఆర్.
కేటీఆర్ పెట్టినప్పుడు నేనే వేనిగా ట్రైన్లో ఒకటి. అప్పుడు ఇక అంతే సైకిల్ పంపితే బాగా ఫేమస్ అవుతానని ట్రైన్లోనే వేనా, పోంగ వేనా. ఇక రాంగ వస్తానా రాంగ ఈ ధరంపూర్లో అప్పుడు పోసినాడు పిల్లగాడు. అదే ట్రైన్ ఉన్నా నాకు తెలియదు. సీట్ కాడ కూకుని ఇక అప్పుడు ఇంకా డొక్కు ముసదా నాయన పోయినా ఆ పిల్లగాడు గిట్టా ఇట్లా కొట్టుకుంటూ వస్తాడు. ఆ పిల్లగాడు కొట్టుకుంటూ వస్తాను కానీ ఆ పిల్లగాడిని చూస్తే నాకెందుకో మొగన్ రూపు కనిపిస్తుంది.
మొగోని రూపు కనబడతా.
వచ్చిన పక్కకు కూర్చున్నాడు. ఎటు పోయి వస్తాను అమ్మా అన్నాడు. అన్నాక నేను గిట్లా పని చేస్తా అని చెప్పిన, మంత్రసారి పని చేస్తా అని చెప్పిన.
మంత్రసాని పని చేద్దా?
ఆ పిల్లగాడు అప్పుడు అనుకుని కావచ్చు. ఇక బాధపడుకునుండే, బిడ్డ ఏమైంది బిడ్డ అని అడిగిన. అప్పుడు చెప్తాను, ఓ ముసలి వచ్చిందట మంత్రసాని ధరంపూరికి వచ్చిందట, వచ్చిందట నా బొడ్డు పోయి నా బొడ్డు పోయి చెప్పి ఆ కానీ
చెప్పిండు. నేనే కొడుకు అనుకున్నా మనసులో.
మనసులో అనుకున్నా నేను చెప్తాను. అప్పటి నుంచి చిత్తా అయితే కొట్టుకుంటూ తిరుగుతాను అని చెప్పిండు. ఆ కాడికి వెళ్ళి ఈ కాడ ఇంకెవ్వరిది పోయలేదు. ఇక ఇక నువ్వే పోయాలి.
ఇవ్వదు పోయినా సరే చెల్లె, ఈయన బుద్ధిమంతురాలు, ఈయన కోసిన కానీ ఈయన దానం పోయమన్నారు.
బొడ్డు పోతున్నావు ఇక. సరే ఏరాల్సినదా పాల్సినదా చూసిన చేసిన బొడ్డు నువ్వే కోసినావు తాళం పోయి పోయి మీరన్నారు మీరన్నారు
దానం పోయన్నా? ఓ నీతులారా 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 మీరన్నారు నీళ్ళు పోయారే ఓలే లాలవయ్యారో.
మీరన్నారు నిలవయ్యారే
ఓ బొడుగులారా ఓ బొడుగులారా బొడుగులారా మీరన్నారు బొడ్డు అయ్యారే అమ్మ లాలవయ్యారు.
మీరన్నారు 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 బొడ్డు వెయ్యారే
ఓరి బొడ్డు కోసిన బొడ్డు కోసిన బొడ్డు కోసిన గజాల కొడలే చేతికయ్యారే అమ్మ తలాపుకయ్యారు.
తల్లి
ఆయలాగు ఆయలాగు దగ్గాలాగు దుల్లుమాగు
ఆనే లూజు మా పెడితే గోకులు పెట్టి పోరాడు కావాలి.
ఆయలాగు దగ్గాలాగు ఉడకబెట్టాలే పిల్లకు దానం పోయారు.
అయినాకు దక్కలకు ఉడకబెట్టారే తల్లికి దానం పోయారు.
ఓరి రామ ఓ రామ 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 ఓ రామ రామ దేవా ఉయ్యాల బాబో రామ రామ రామ.
రామ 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 మల్లా దేవయ్య రామ రామ రామ.
ఓరి ఉట్లల్లా నారు చిట్లల్లా ఎంబేరా చిట్లల్లా నారు సిరిమాడలంటేనా రామ రామ రామ.
రామ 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 మల్లా దేవాయ వారి బాబు రామ రామ రామ.
ఓరి మాడకేసు నారాలు మాడకేసు నారాలు మరదానాయతారే రామ రామ రామ.
పోతావే కొట్టిదానా పోతావే కొట్టిదానా. కాదే పిల్లగానికి గిట్ల నూనె గిట్ల మెల్ల గిట్ల వేస్తారు, గిట్ల ఇట్లా వేసి గిట్ల రాస్తారు కానీ వేసి ఇట్లా ఇట్లా గుద్దవాడికి
మనసు కాదులే. ఇప్పుడు ఈరని చెప్పే ఈ రకాన్ని ఈడు కాకుండా ఇంకోడు
నువ్వు చేసేదేంటి?
మాడ మంచి ఒత్తకుంటే తర్వాత మంచి ఉండదాట.
అన్నట్టు.
అవుతుంది అవుతుంది.
అట్లా ఓరి కళ్ళల్లో రాయబట్టే కళ్ళల్లో రాయబట్టే ఇక చేతులల్లో రాయబట్టే రామ రామ రామ.
అది ఏంటిది? అది చేపలా?
చేపలు చేపలు
నువ్వే వెళ్తా.
మా తాత బైరకూర మంచిగా, మా తాత బైరకూర మంచిగా ఉండంగా ఇక చేపలు తెచ్చి గిట్టనే రాకేది.
అలా తవుడు తవుడు పోయిందన్న.
ఏంది తాత గిట్ల రాకుతున్నావు అంటే పిల్ల పిల్ల ఇట్లా చేపలకు మీద పొట్టు ఉంటది, జలుగురు ఉంటది, అంత పోవాలంటే ఇట్లా రాగాల పిండి పోసా అన్నాడు. ఇక పొల్లు ఇప్పుడే పుడితే మొత్తం జలుగు జలుగు ఉరికిలేదా, మొత్తం పోయిదా రాకుతాను.
అక్క అటు టిష్యూలతో రాసులే ఇది, అదేం లేదు అదేం లేదు.
అంతేం లేదా? ఓరి ముక్కుల్లాను నాను ముక్కుల్లాను నాను ఎనునాలు ఎత్తరమ్మో రామ రామ రామ.
అక్క ఏ చెప్తానవే?
నూనె ఎత్తానా?
ఏంలనే ఈ కాలు ఇటు వాపినవు, ఈ కాలు ఇటు వాపినవు, అన్నిట్లో వేసినా మంచిగానే ఉంది. చెవులు వేసినావు, ముక్కులు వేసినావు, మూతులు వేసినావు, అన్నిట్లో వేసినావు మంచిగానే ఉంది. కానీ ఈ కాలు ఇటు వాపుతివి, ఈ కాలు ఇటు వాపుతివి, ఈ ముడ్ల అరసరాత నూనె పోసి ఒత్తుతా అది ఇటు పోకటే.
ఇగో ఎందుకని చెల్లె ముక్కుల్లో చెవుల్లో అన్నిట్లు వేసి ఇక నీలాంటి మానత్రాలు అయ్యి ఈ ముడ్లెందుకు నూనె పొట్టు వేయాలి అవ్వాలి వేయలే అనుకో. ఇక పిల్ల అంతే ఇంతే పెద్ద పెరుగుతుంది. ఇక 5 ఏళ్ళ పిల్ల అయినాక ఇక పలక సంకల పెట్టుకొని ఇక బడికి పోద్ది అనుకో, ఇంట్లోకి వెళ్ళి బయట ఇంట్లో కాలు పెట్టంగానే పరుక్కు అంటది, ఈ కాలు పెడతా అంటే పురుక్కు అంటది, పిత్తుతారు పిత్తకుండా బంధు.
పిత్తుతారా? పిత్తుడు రాకుండా చూడదురా.
అగో నిమ్మ చెట్టు కింద రమ్మ ఓ దేవుడా, ఒరే నిమ్మ చెట్టు కింద రమ్మ ఓ దేవుడా.